Ambedkar university mechanical engineering విద్యార్థులు తయారు చేసిన రీల్యాండింగ్ టెక్నాలజీ రాకెట్ను యొక్క విజయాన్ని న్యూస్ 18లో స్టోరీ రావడం జరిగింది. అది చూసిన లోకేష్ గారు దాన్ని ట్వీట్ చేసి విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఆ ట్వీట్ని ఏవియేషన్ మినిస్టర్ గారు చూసి స్టూడెంట్స్ని వారి దగ్గరికి పిలిపించుకొని వారికి కావాల్సిన స్పాన్సర్షిప్ని ఏర్పాటు చేశారు. ఇదంతా న్యూస్ 18 వల్లే సాధ్యపడిందని విద్యార్థులు అంటున్నారు. ఈ విశేషాలు తెలుసుకుందాం.
నా పేరు డాక్టర్ నీలాపు మధులత. నేను head of the department, Department of Mechanical Engineering, College of Engineering, Doctor BR Ambedkar University అండి. లోకల్ 18 న్యూస్ ఛానల్కి మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అండి. Rocket relanding technology first stage సక్సెస్ని ఒక ఆర్టికల్ కింద మీరు కవర్ చేయటం, అది నారా లోకేష్ గారు చదవటం, మాకు ఎక్స్లో ట్వీట్ చేయటం వల్ల పిల్లలకి చాలా ఎప్రిషియేషన్ వచ్చిందండి. సో ఆ ఎప్రిషియేషన్ అందించటమే కాక ఆయన ఏ రకమైన నిధులు కావాలన్నా కూడా గవర్నమెంట్ సహకరణ ఉంది అని మాకు ట్వీట్ చేశారండి. తర్వాత సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కూడా మమ్మల్ని పిలిపించడం జరిగిందండి. పిల్లలు మేము కలిసి ప్రెజెంటేషన్ ఇచ్చాము. అది నచ్చి కొన్ని కంపెనీస్తో ఆయన కొలాబ్ అవ్వమని కూడా చెప్పారు.
Good morning. నా పేరు జయంత్ బైరెడ్డి. బేసికల్లీ నేను లోకల్ 18 ఛానల్కి thank you చెప్పుకోవాలి. ఎందుకంటే మేము ఈ ప్రాజెక్ట్ని 3 స్టేజెస్గా డివైడ్ చేసుకున్నాం. ఇందులో మా ఫస్ట్ స్టేజ్ సక్సెస్ఫుల్ అయ్యింది. ఈ సక్సెస్కి డైరెక్ట్గా ఈ న్యూస్ 18 ఛానల్ వల్ల కంప్లీట్గా స్ప్రెడ్ అయింది. ఈ స్ప్రెడ్ అవడం వల్ల నారా లోకేష్ గారు ఎక్స్లో ట్వీట్ చేశారు. దానివల్ల మాకు చాలా అప్రిషియేషన్ వచ్చింది. నెక్స్ట్ థింగ్ అన్ని మీడియాస్కి కూడా ఈ విషయం షేర్ అయింది. సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ సార్ పిలిచారు మమ్మల్ని. సో మేమందరం ఆయన పార్టీ ఆఫీస్ దగ్గర మీట్ అయ్యాం. మాకు కంప్లీట్గా ఆయన మా ప్రాసెస్ ఎలా జరిగింది ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు. సో ఆయన దగ్గర మేము ప్రెజెంటేషన్ ఇచ్చాం. సో ఆయన మాకు ఫుల్గా అప్రిషియేట్ చేశారు. అప్రిషియేట్ చేసిన తర్వాత ఆయన మాకు కావాల్సిన రిసోర్సెస్ అండ్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తా అని హామీ ఇచ్చారు. నెక్స్ట్ థింగ్ ఆయన చెప్పినట్టే మాకు కొన్ని ప్రైవేట్ కంపెనీస్ అనేవి మాకు కొలాబ్ కోసం వస్తున్నాయి. I would like to thank all of the media members who are supporting us and all the Department of Mechanical Engineering from our university will support always for us. దీనికి సపోర్ట్ చేసిన మా టీం అందరికీ కంగ్రాచులేషన్స్. తిను అబ్సలాం, తిను గౌరీ శంకర్, తిను విజ్జు అండ్ లక్ష్మణ్, ఇంకా వినయ్. మేము అందరం కొలాబ్ అయ్యి ఆల్మోస్ట్ మేము రీసెర్చ్ చేసి ఫెసిలిటీస్ అన్ని అరేంజ్ చేసుకొని మాకు కావాల్సిన రిసోర్సెస్ రిక్వైర్మెంట్స్ అన్ని. సో మేము స్టేజ్ 1 టెస్ట్లు అయితే కంప్లీట్ చేసుకున్నాం. And thanks to Local 18 channel.
Inspiring story Jayant create చేసినందుకు జయంత్ అండ్ టీమ్ కి కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. ఇంకా ఫర్దర్ స్టేజ్ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ మొత్తం స్టోరీ వెనకాతల జయంత్ అండ్ టీమే కాదండి, మా ఫ్యాకల్టీ శిరీష్, రవికిరణ్, గురు శివరాం, దివ్యతేజ వీళ్ళకి కూడా మనస్ఫూర్తిగా thanks అండి. ప్రతి స్టెప్ లో కూడా అందరూ కలెక్టివ్ గా వర్క్ చేసి దీన్ని సక్సెస్ చేశారు. So hope for the best. Thank you so much.